హలో ఫ్రెండ్స్, దసరా అయిపోయింది, ఇంకా దివాళీ వచ్చేస్తుంది. దీపాల కోసం ఆర్డర్స్ పెట్టేస్తున్నారా? అయితే కాస్త ఆగండి, నా వీడియోని ఎండ్ వరకు చూస్తే మీరు కొనాల్సిన పని లేదు. ఇంట్లోనే చాలా సింపుల్గా, క్విక్గా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. దేవుడికి సమర్పించినప్పుడు మనకు చాలా హ్యాపీ ఫీలింగ్ అనేది ఉంటుంది. దానికోసం ఇక్కడ వన్ కప్ వరకు అయితే గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని ఫోర్ పార్ట్స్ లాగా తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను ఫోర్ టైప్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అందులో ఫస్ట్ పీస్ తీసుకున్నాను, దాంట్లో కూడా రెండు ముద్దల్లాగా చేసుకున్నాను. దాన్ని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని రోల్ లాగా చేసుకోవాలి, చపాతీ రోల్ లాగా. తర్వాత ఒక ఫింగర్తో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా హోల్ లాగా చేసుకోవాలి. ఆ హోల్ ఎందుకు అంటే మనం ఆయిల్ వేసి ఒత్తి వేయాలి కాబట్టి కాస్త హోల్ అనేది కొంచెం లోతుగా ఉండేలా చూసుకోండి. కార్నర్ అంతా కూడా టూ ఫింగర్ సహాయంతో ఇలా ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే మనం ఎన్ని కావాలంటే అన్నింటిని కూడా ఇలా రెడీగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా ప్రెస్ చేసుకున్న పిండి ముద్దను పెట్టుకొని నైఫ్ సహాయంతో ఇలా కటింగ్స్ అయితే చేసుకోవాలి. ఇలా కటింగ్స్ చేసుకోవడం వల్ల మనకు షేప్ అనేది ఈక్వల్గా నీట్గా వస్తుంది. అంతా కూడా ఒకటే సమానంగా కట్ చేసుకోండి. తర్వాత ఇలా నెమ్మదిగా ప్లేట్ నుంచి తీసేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, టూ ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేయండి. షేప్ లాగా మనకు ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది, సన్ఫ్లవర్. ఇది సన్ఫ్లవర్ లాగా ఉంటుందండి కుందులు, దీపం ఏదైనా అనొచ్చు. మనము దీపావళికి ఇంట్లో అంతా డెకరేషన్ చేయడానికి కానీ, దేవుడి ముందు డెకరేషన్ చేయడానికి కానీ, తులసి కోట దగ్గర పెట్టడానికి కానీ చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. పిండి తడపడమే లేట్ అండి. ఈజీగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ పిండి మనము దీపాలను అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంత మంచిగా మనకు వచ్చినప్పుడు బయట నుంచి ఆర్డర్ పెట్టి డబ్బులు వేస్ట్ చేయాల్సిన పని అస్సలు లేదనే నేను చెప్తాను. చూసారు కదా, ఇక్కడ నేను టూ అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత ఇంకొక పిండి ముద్దను తీసుకొని దీన్ని ఫైవ్ ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకున్నాను. ఇవైతే చిన్న దీపాలండి. మనము కార్తీక మాసంలో వన్ నాట్ ఎయిట్ కానీ థర్టీ త్రీ కానీ అలా ముట్టించుకుంటూ ఉంటారు కదా డైలీ. అలాంటప్పుడు ఇలా చిన్న చిన్నగా ప్రిపేర్ చేసుకుంటే మనకు చాలా క్విక్గా అయిపోతుంది. దీనిలో పువ్వు ఒత్తి వేయడానికి వీలుగా లోతు అనేది చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత క్విక్గా అయిపోయిందో, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
ఇలా మనం దేవుడి ముందు డిజైన్ లాగా పెట్టుకోవడానికి కానీ, ఓం స్వస్తిక్ అలా శివుడి ఆకారం వేసుకోవడానికి కానీ ఇవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. నెక్స్ట్ వన్ థర్డ్ వన్ వచ్చేసి మళ్ళీ రెండు ఈక్వల్ పార్ట్స్లా చేసుకొని ఇప్పట్లాగానే ఒక చపాతీ ముద్దలాగా చేసుకొని కొంచెం లోతులాగా చేసి ఇలా కార్నర్స్ని మనము ఫింగర్ సహాయంతో ప్రెస్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుందండి. ఇది ఒక డిజైన్ అని చెప్పొచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది. మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఇంట్లో అలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు కానీ ఒక్కొక్క దీపం లేదా ఐదు దీపాలు అలా పెడుతున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. సింపుల్గా అయిపోతుంది. చూడ్డానికి కూడా చాలా కలగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇవి కూడా నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మిగిలిన ఫో పార్ట్ పిండిని మొత్తాన్ని తీసుకొని ఇలా టూ పార్ట్స్లా చేసుకున్నాను. తర్వాత కాస్త నాకు పిండి అనేది మెత్తబడింది, అందుకే కొద్దిగా ఫ్లోర్ని యాడ్ చేశాను. ఇలా చిన్న పూరీ సైజ్ లాగా చేసుకోవాలి, మరి పల్చగా మాత్రం చేయకండి, కాస్త మందంగానే చూసుకోండి. ఇలా రెండు రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక నైఫ్ సహాయంతో వీటిని ఫోర్ ఈక్వల్ పార్ట్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈక్వల్గా కట్ చేసుకోండి ఫోర్ పార్ట్స్ లాగా. తర్వాత వీటిని ఒక్కొక్కటిగా స్టిక్ అంటుకోకుండా ఒక్కొక్కటిగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిని ఇలా సెట్ చేసుకోండి. ఇలా వన్ బై వన్ మనము కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఫ్లవర్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఫ్లవర్ దీపం అండి, చాలా బాగుంటుంది. ఇది సూపర్గా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. అసలు చేస్తుంటేనే నాకు డౌట్ వచ్చింది వస్తుందా లేదా అని, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా పైన కాస్త వేలితో ప్రెస్ చేయండి చాలు. తర్వాత కార్నర్ నుంచి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి స్లోగా. షేప్ అనేది ఇక్కడే వస్తుంది కాబట్టి స్లోగా చేయండి. తర్వాత కార్నర్స్ని ప్రెస్ చేసేయండి. చూస్తున్నారు కదా అలా. తర్వాత నైఫ్ సహాయంతో మధ్యలో కట్ చేయండి. ఇప్పుడు మనం చేసిన దానికి రెండు దీపాలు అనేవి వస్తాయి, రోజ్ ఫ్లవర్ లాగా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తర్వాత ఇలా పిండి కొనల్ని ఇలా మనము రోజ్ ఫ్లవర్ రెక్కల్లాగా ఇలా విప్పి తీసుకోవాలి. విప్పి పెట్టడం వల్ల మనకు ఫ్లవర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ దీపం ఎలా పెట్టాలి అని మీకు డౌట్ వస్తుండొచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మిడిల్లో కాస్త ప్రెస్ చేయండి మధ్యలోకి. అందులో మనం పువ్వు ఒత్తి వేస్తే నిలబడేటట్టుగా వీలుగా చేసుకోండి చాలు. చూడండి అక్కడ నేను ఒత్తి పెట్టి కూడా చూపిస్తాను. ఇక్కడ అలాగే రెండు రోజ్ ఫ్లవర్స్ని అయితే నేను ప్రిపేర్ చేశాను. టోటల్గా నాకు ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ దీపాలను అయితే నేను ప్రిపేర్ చేశాను. చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇంత మంచిగా మనకు ఇంట్లో హ్యాపీగా ఒక టెన్ మినిట్స్లో అయిపోయేదానికి వందలు వందలు ఖర్చు పెట్టాల్సిన పనే లేదండి. ఇలా పిండితో చేసి మనం దేవుడికి నైవే దేవుడికి సమర్పిస్తే చాలా సంతోషంగా ఉంటుంది మనకు కూడా. ఏదో ఆర్టిఫిషియల్ తెచ్చి అందులో ఆయిల్ వేయొద్దు, వాటర్ వేస్తే దియాస్ అవి ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవన్నీ కూడా అసలు దేవుడికి నచ్చవనే నేనైతే చెప్తాను. చూసారు కదా, టోటల్గా ఇక్కడ ఫోర్ టైప్స్ అయితే చేశాను చూడండి. అన్నీ కూడా కొన్ని కొన్ని చేసి మీకు చూపిద్దామని మాత్రమే తీసుకొచ్చాను. తర్వాత మనం ఎప్పుడైనా కూడా ఈ దీపాలను చేసినప్పుడు పసుపు కుంకుమలు రాయడం అనేది ఖచ్చితంగా చేయాలి. అందరం చేస్తామనుకోండి, నేను మాత్రం చెప్తున్నాను. దేవుడి దగ్గర మనం దీపం పెట్టినప్పుడు ఎప్పుడైనా కూడా కింద ప్లేట్ కానీ లేదా తమలపాకు కానీ వేయాలి అని చెప్తుంటారు. అలాగే పసుపు కుంకుమలను కూడా ఖచ్చితంగా సమర్పించాలి. అందుకనే నేను ఇక్కడ పసుపు కుంకుమలను కూడా పెడుతున్నాను. తర్వాత ఇక్కడ పువ్వొత్తులను అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా నువ్వుల నూనెను కూడా తీసుకున్నాను. అన్నీ కూడా ఇలా పువ్వొత్తిని ఆయిల్లో డిప్ చేసి ఇలా చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. మనకు పువ్వొత్తి కింద కాస్త దొడ్డుగానే ఉంటుంది కాబట్టి ఆయిల్ బాగానే పీలుస్తుంది. కాకపోతే కొద్దిగా పైనుంచి ఇలా వేలుతో డ్రాప్స్ లాగా వేయండి, మనకు దీపం వెలిగించినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మీకు గాలికి దీపం వెలగట్లేదు అని మీకు అనిపిస్తే మాత్రం పైన కొద్దిగా ఆరతి కర్పూరాన్ని కొద్దిగా ప్రెస్ అదే మెత్తగా చేసి పైన రాయండి. కాకపోతే త్వరగా వెలిగిపోతాయి. అలా కావాలంటే చేయండి, ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం దీపాలు ఎప్పుడు కూడా కింద పెట్టొద్దని చెప్పాను కదా, అందుకే ఒక ప్లేట్ తీసుకొని అందులో పసుపు కుంకుమ ఇలా ముగ్గులాగా వేసుకోవాలి. మనం తులసికోట దగ్గర పెట్టినా ఇంట్లో పెట్టిన దీపాలు విడిగా పెట్టొద్దనే చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం మార్నింగ్ కార్తీక మాసంలో అందరూ కూడా మార్నింగ్ పూజలు చేస్తూ ఉంటాము. తల స్నానాలు చేసి ఎర్లీ మార్నింగే మనం దీపాలు వెలిగించుకుంటాం కదా. అలాంటప్పుడు ఇలా మనం పిండి ప్రిపేర్ చేసుకుంటే చాలు, చాలా సింపుల్గా ఎర్లీ మార్నింగ్ త్వర త్వరగా మనకు దీపాలు అనేది వెలిగించుకొని పూజ అయితే చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చితే ఏ టైప్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఇంకేదైనా మీకు ఇలాంటి వెరైటీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చే మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అవుతుంది. ఇప్పటి వరకు నా వీడియోస్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక్కసారి నా వీడియోస్ని చెక్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకుండా మీరు మాత్రం లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కాస్త మందికి చేరి ఇప్పుడు వచ్చే కార్తీక మాసంలో అందరికీ యూజ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.